మంగళవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాటి నల్గొండ మున్సిపల్ కార్యాలయంలో ఎల్ఆర్ఎస్పై లైసెన్స్, టెక్నికల్ ప్లానర్ల, లేఅవుట్ ఓనర్ల, రిజిస్టర్ డాక్యుమెంట్స్ రైటర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాటి నల్గొండ మున్సిపల్ కార్యాలయంలో ఎల్ఆర్ఎస్పై లైసెన్స్, టెక్నికల్ ప్లానర్ల, లేఅవుట్ ఓనర్ల, రిజిస్టర్ డాక్యుమెంట్స్ రైటర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్పై 25% రిబేట్ ప్రకటించడం ప్రజలకు గొప్ప అవకాశమని, ఇది తిరిగి రాదని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలా ప్రజలకు స్పష్టం చేయాలని చెప్పారు. ఎల్ఆర్ఎస్కు సంబంధించిన ఏవైనా సందేహాలు ఉంటే మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ ద్వారా వెంటనే నివృత్తి చేసుకోవాలని చెప్పారు. ఎల్ఆర్ఎస్పై విస్తృతంగా ప్రచారం చేయాలని, ఫ్లెక్సీ బ్యానర్ల ప్రకటన ఇవ్వాలని ఆమె సూచించారు. గతంలో నల్గొండ జిల్లాలో ఎల్ఆర్ఎస్ పెద్ద ఎత్తున చేయడం జరిగిందని, ఇప్పుడు కూడా ఎల్ఆర్ఎస్ నిర్దేశించిన సమయంలోగా విజయవంతంగా పూర్తి చేయాలని, ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకుని పారదర్శకంగా, శాస్త్రయుక్తంగా చేపట్టాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముజాబ్ అహ్మద్ తదితరులు ఉన్నారు.